చెప్పాను మనను దారిద్ర్యం మరణం భయం ఎంతవరకు శివ పూజ ప్రారంభించే వరకే దారిద్ర్య మరణ భయాలు ఉంటాయి శివ పూజ ప్రారంభించాక శివానుగ్రహం వల్ల అవన్నీ తొలగిపోతాయి అది చెప్పాడు శివుడు ఎలా తొలగిస్తాడు ఏ ప్రారంధం వల్ల ఇవి వచ్చాయో ఆ ప్రారంధాన్ని రెక్టిఫై చేస్తాడు ఆయన ఇక్కడ అందుకే ఈయనకి బాగా అలవాటు చేసింది చిన్నపిల్లవాడికి భగవత్ పూజ అలవాటు చేశాడు మంత్రజపం అలవాటు చేశాడు శుద్ధిగా సకాలంలో నిద్రలేవడం మంచి అలవాట్లు ఇవన్నీ చేశాడు అంటే నీరు ప్రారంభంలో అకాల ముర్చి ఉన్న నీ ప్రవర్తన సక్రమంగా ఉంటే దాన్ని కూడా దాటవచ్చు ఈ ఒక్క కథ ద్వారా ఎన్నో తెలుసుకోవాలండి ఒక కథ ద్వారా ఋషులు ఎన్నో చెప్పదలుచుకున్నారు ఒకవేళ ఎవరైనా ఇక్కడ శ్రద్ధగా విని ఉంటే ఈ కథలో ఎన్ని సందేశాలు చెప్పేమో పాయింట్ వేజ్ రాసి చూపించగలిగితే వాళ్ళకి శివుడే గొప్ప డిగ్రీ ఇస్తాడు నేనే చెప్పను ఒక్కొక్క దానిలో ఎన్ని సందేశమో కనుక నువ్వు చక్కగా ప్రవర్తిస్తే